పడండి పడండి పడండి.
అలా పోయి కొంచెం ఇక్కడ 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 అటు సైడ్ వెళ్ళండి.
అన్న మీరు అటు సైడ్ వెళ్ళండి. కొద్దిగా కొద్దిగా తీసుకో మహేష్, ఫోటో తీసుకో, ఫోటో కొట్టు, ఫోటో కొట్టు, అట్లనే
తీసుకుంటున్నా. కొట్టా కొట్టానా
ఫోటో కొట్టు.
కొట్టానా?
బాగానే ప్రెషర్ వస్తుంది, అన్నిట్లో వస్తాయి.
ఇప్పుడు మీరు వచ్చినది కాడ ఇచ్చిందేమో ఎక్కడ ఇవ్వకుండా వస్తుంది కాబట్టి ప్రెజర్ వస్తున్నది. అది నాకు రోజు తర్వాత తెలుస్తుంది దాని సంగతి ఏందని.
ఫ్యాక్ట్ మాట్లాడుతున్నాడు.
అమ్మ ముప్పై నాలుగేళ్ళు పోలీసులు ఉద్యోగం చేసిన రెడ్డి కులంలో పుట్టిన షాబాద్ మండలంలో ద్రాక్షర మండలం అది.
కులం కూడా చెప్తే ఏం చేయాలి?
మరి చెప్తున్నా, ఉన్నప్పుడు చెప్తున్నా నేను. కొద్దిగా కొద్దిగా
అమ్మ ఒకసారి ఇక్కడ చూడు. అమ్మ అమ్మ ఇక్కడ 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 అమ్మ ఇక్కడ
అంటే ఓవర్ అంటే ఓవర్ అలా ఒక అక్క కూడా
ఒక్కసారి ఇక్కడ కూడా మళ్ళీ
ఇక్కడ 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 ఒకసారి.
ఇప్పుడు వాటర్ ప్యూరిఫై వచ్చినాక అక్కడ పట్టుకొని తాగుతాను గ్లాస్ తీసుకొని. ఇంకా ఇక బిందెలు ఎక్కడ ఉన్నాయి ఇందల
మళ్ళా మీదకి ఎందుకు ఇక?
నేను వెనక రావాలి, వెనక రావాలి, మీకు వద్దు మేడం. పా రామా పడు రామా పడు. మన మున్సిపల్ మేడం ముందు పంచాయతీ పెట్టుకోరు ఆయన మళ్ళీ రోడ్డు మీద నీళ్ళు ఆర్డర్ ఇప్పుడు
అలా జర ఆగే, జర ఆగన్నా, ఎందుకంటే చేస్తున్నా ఆగు జర. అలా మధ్యలో ఆగన్నా, నువ్వు ఎంగే జరగ.
మహేష్
అమ్మ పట్టుకోండి అమ్మ. అమ్మ ఒక ఫోటో తీసుకుంటామా, పట్టుకో. ఓకే అమ్మ పా. తక్కువ చెప్పినాక వీడియో తీస్తాడు, ఎట్లా తీస్తారా అన్న? Right okay.
రామన్న కప్పు
కప్తున్నా అన్నా.
అన్నా ఒక నిమిషం పక్కన.
అన్నా
రైట్ ఓకేనా.
కృష్ణ కాకా, కృష్ణ కాకా దినానికి ఇగో కృష్ణ అక్కడ తీసుకో, అక్కడ కొంచెం ఐడియా నా
అక్కడ ఫోటో కొంచెం ఫోటో
ఇక్కడ తీసుకో మరి.
అన్నా అన్నా కృష్ణ ఇక్కడ
అందులో లెటర్ ఉంది.
ఓకే.
ఇక్కడే అన్న, ఇక్కడి అన్న సుభాష్ అన్న ఇక్కడి.
కొద్దిగా లైన్లు లేవు అక్కడక్కడ.
ఆయన లేకపోతే అంద
తులసి తులసి అమ్మా అమ్మమ్మ
ఓకే ఉండని కదా పోరు ఇప్పుడు.
ఈరోజు బడంపేట మున్సిపల్ కార్పొరేషన్లో Visakha Nagar phase one phase two సంబంధించిన వాటర్ డ్రింకింగ్ వాటర్ రిలీజ్ కోసం రావడం జరిగింది. కాలనీ అధ్యక్షులతో పాటు గతంలో ఇక్కడ పనిచేసిన గౌరవ కార్పొరేటర్స్ అందరికీ కూడా, స్వప్న వెంకటరెడ్డి గారు, రామరెడ్డి గారు, ఏనుగు రామరెడ్డి గారు, అందరికీ కూడా, జంగారెడ్డి గారు, శేఖర్ రెడ్డి గారు, అందరు ఎక్స్ కార్పొరేటర్స్, కృష్ణ గారికి, సర్పంచ్లుగా పనిచేస్తున్నారు, ఎంపీటీసీలుగా పనిచేస్తున్నారు, కార్పొరేటర్లుగా పనిచేస్తున్నారు. ఈ ప్రాంతం మీద సంపూర్ణ అవగాహన ఉన్న మా సోదరులకు అందరికీ కూడా, కాలనీ అసోసియేషన్ అధ్యక్షులకి, అన్ని వివిధ కాలనీ నుండి వచ్చిన అసోసియేషన్ సోదరులకు అందరికీ, అధికారులకు అందరికీ కూడా, బడంపేట కమిషనర్ గారికి, అదేవిధంగా వాటర్ వర్క్స్ జీఎం గారికి అందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారాలు. మా పత్రికా మీడియా సోదరులకు కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. ఈరోజు కాలనీలో నీళ్ళు వచ్చినాయని మా వాళ్ళందరూ చెప్తా ఉంటే హ్యాపీగా అనిపిస్తా ఉంది. ఎందుకంటే ఎన్నో రోజుల నుండి కాలనీ కట్టుకున్న తర్వాత బోర్ వాటర్ మీద డిపెండ్ అయిన వాళ్ళకి కృష్ణా వాటర్ తాగాలని ఆలోచన ఉన్న, హైదరాబాద్ కింద దగ్గర ఉన్న నీళ్ళు వస్తలేవని ఆవేదన ఒక సైడ్ ఉండేది. సో ఇదే దృష్టిలో పెట్టుకొని గౌరవ గతంలో ఉన్న ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు పది సంవత్సరాలలో ఒక విజన్తో పనిచేస్తున్నారు. అంటే డ్రింకింగ్ వాటర్ పొల పంట పంట పొలాలకి సాగునీరు ఎంత ఇంపార్టెంటో తాగునీరు కూడా అంత ఇంపార్టెంట్ అని చెప్పేసి ప్రతి ఇంటికి మంచినీరు అందించాలనే సంకల్పంతో మిషన్ భగీరథ అనే కార్యక్రమాన్ని తీసుకొని ప్రతి ఇంటికి నల్లా ద్వారా నీళ్లు అందించాలనే సంకల్పంతో పనిచేసిన విషయాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలిసి ఈరోజు ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి కూడా నల్లా కనెక్షన్ ద్వారా నీళ్లు ఉన్నాయి.
కానీ హైదరాబాద్ చుట్టుపక్కల కూడా కాలనీస్ బాగా డెవలప్ అవుతున్న సందర్భంలో కాలనీస్లలో ఇప్పటికీ నీళ్లు రావట్లేదు అక్కడిక్కడ అని ఒక మాట చెప్పినప్పుడు ఒకే రోజు పన్నెండు వందల కోట్లు శాంక్షన్ ఇచ్చారు కేసీఆర్ గారు. ఒక మాట చెప్పగానే వెనక ముందు ఆలోచించకుండా ఒకవేళ నిజంగానే నీళ్లు రాకపోయి ఉంటే సిటీకి ఇంత దగ్గర ఉండి మనం తప్పు చేసినట్టు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళం ఖచ్చితంగా ఎన్ని నిధులైనా ఇస్తానని చెప్పి పన్నెండు వందల కోట్లు ఇవ్వడం జరిగింది. ఒక నా నియోజకవర్గానికి మిషన్ భగీరథ కింద, అర్బన్ మిషన్ భగీరథ కింద దాదాపుగా మూడు వందల డెబ్బై కోట్లు మూడు వందల ఎనభై కోట్లు ఇచ్చున్నారు. ప్రతి దగ్గర కూడా ప్రతి ఇంటికి ప్రతి కాలనీలో వాటర్ లైన్ వేసుకురావడం కానీ, అదేవిధంగా వాటర్ లైన్ వేయడం ఒకటే కాదు, వాటర్ బాగా రావాలంటే రిజర్వాయర్లు కట్టాలనే సంకల్పంతో పెద్ద పెద్ద రిజర్వాయర్స్ కట్టుకున్నాం మన కాన్స్టిట్యున్సీలో. ఆ రిజర్వాయర్స్ అన్ని కూడా కట్టి పూర్తి చేసుకున్న సందర్భంలో మొన్న ఈ మధ్యనే ఈ రోజున్న గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఇనాగ్రేషన్ చేశారు ఇక్కడ హైదరాబాద్ లో. రిజర్వాయర్స్ అన్ని తీసుకెళ్లి అక్కడ ఇనాగ్రేషన్ చేసిన సందర్భం చూస్తున్నాం. ఈరోజు ఒక్కొక్క కాలనీకి వాటర్ రిలీజ్ ఇవ్వండి అని నేను అధికారులను ఆదేశించినప్పుడు పని అవుతున్న సందర్భంలో ఒక్కొక్క కాలనీకి వాటర్ రిలీజ్ చేసుకుంటూ రావడం జరుగుతూ ఉంది. ప్రతి కాలనీలో లైన్ వేసుకుంటూ వచ్చాం. కానీ ఈ సందర్భంలో గతంలో కూడా ఒకసారి రివ్యూ చేసినప్పుడు ఒక చిన్న సమస్య దృష్టికి రావడం జరిగింది. చాలా వరకు కాలనీలలో లైన్లు వేసుకొచ్చున్నాం, కొత్తగా వేసిన లైన్స్ చాలా బాగున్నాయి, వాటర్ బాగా వస్తుంది. కానీ గతంలో పాత గ్రామ పంచాయతీ ఉన్నప్పుడున్న వాటర్ లైన్స్ ఏవైతే ఉన్నాయో అవి చిన్న చిన్నగా అక్కడక్కడ ఇబ్బంది వస్తూ ఉంటుంది. ఎందుకంటే వాటర్ లైన్ ఏమో సన్నగా ఉంటుంది, కెపాసిటీ తక్కువ వస్తుంటుంది, ఇండ్లేమో పెరిగిపోయినాయి, ఇప్పుడు కుటుంబాలు పెరిగిపోయినాయి, వాటర్ కెపాసిటీ ఎక్కువ కావాల్సిన అవసరం ఉంది. సో దాని దృష్టిలో పెట్టుకొని పాతవి కూడా గతంలో ఉన్న గ్రామ పంచాయతీలో ఉన్న లైన్లు కూడా పాత ఇండ్లు గ్రామ పంచాయతీలలో అయితే మరీ పాతవి ఉంటాయి. సో ఆ లైన్లను కూడా అప్గ్రేడ్ చేయాలనే ఉద్దేశంతో ఇప్పటికే ఎస్టిమేట్ చేసి ప్రభుత్వాన్ని కూడా పంపించడం జరిగింది. వీలైన తొందరలో వాటిని కూడా ఇవ్వమని అధికారులతో కూడా మాట్లాడున్నాం. అవి కూడా రిలీజ్ చేస్తే ఓవరాల్ గా పాతవి కూడా మళ్ళీ రీప్లేస్మెంట్ చేయడానికి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి వారికి వారికి కూడా మరొకసారి అందరు అధికారులు కూడా దానికి ఎస్టిమేట్ చేస్తున్నారు. ఇంకెక్కడైనా మిగిలిపోయి ఉంటే వాటిని కూడా చేయాలని కోరుతా ఉన్నాను. అదే కాకుండా ప్రధానంగా అప్పుడు ఇంకొకటి కూడా ఏం ఆలోచించినామంటే పార్కులు, కాలనీలలో ఉండే పార్కులు ఒకటి, ఖాళీ ప్లేసెస్ ఏవైతున్నాయో కబ్జా కాకుండా ఉండాలంటే వాటిని పార్కులుగా డెవలప్ చేసి ఇవ్వాలనే ఉద్దేశంతో కొన్ని హెచ్ఎండిఏ నుండి పెట్టడం కూడా జరిగింది. అదే కాకుండా ప్రధానంగా కాలనీ వాసుల నుండి ఇంకొక డిమాండ్ ఏముంటుందంటే వాటర్ లైన్ అయిపోయింది, డ్రైనేజ్ లైన్ అయింది, రోడ్లు అవుతున్నాయి, కానీ మాకు కూర్చొని మాట్లాడుకోవడానికి ఒక కమ్యూనిటీ హాల్ ఉంటే బాగుంటుంది కదా అని ప్రతి దగ్గర అడుగుతుంటారు. ఇప్పుడు ఈ కాలనీ అధ్యక్షుడు కూడా మాకు కమ్యూనిటీ హాల్ ఇవ్వండి మేడం అని అడిగి ఉన్నారు. వాస్తవంగా అందరికీ కూడా ప్రతి దగ్గర ఒక అసోసియేషన్ సంబంధించిన కమ్యూనిటీ హాలే కాకుండా మహిళా బిల్డింగ్ కూడా కడితే బాగుంటుందన్న ఆలోచన ఉండింది. భవిష్యత్తులో ఖచ్చితంగా కింద అసోసియేషన్ బిల్డింగ్ కట్టిన పైన మహిళా బిల్డింగ్ అయినా కట్టిస్తాం, కానీ ఖచ్చితంగా వాటిని కూడా తీసుకోవడం జరుగుతుందని మా అధ్యక్షులు కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ఇదే కాకుండా మన ఏరియా డెవలప్మెంట్ లో కానీ రాష్ట్రం డెవలప్మెంట్ లో కానీ గతంలో కేసీఆర్ గారు చెరగని ముద్ర వేశారు. ఎందుకంటే ఏది అడిగినా కూడా ఒక విజన్తో పనిచేసిన సందర్భం చూస్తున్నాం. ఖచ్చితంగా ఈ సంవత్సరంన్నర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పాలన చూసిన తర్వాత ఖచ్చితంగా కేసీఆర్ గారు పాలన బేరీజ్ వేసుకుంటున్నారు. ఎందుకంటే గతంలో మమ్మల్ని అయితే కేసీఆర్ గారు ఒక డివిజన్ ఒక యూనిట్ గా తీసుకోండి అని చెప్పారు. ఒక డివిజన్ యూనిట్ గా తీసుకొని ఆ యూనిట్లలో ఖచ్చితంగా పార్కులు ఉండాలి, ఖచ్చితంగా జిమ్ ఉండాలి, ఓపెన్ ఏరియాలో జిమ్ వేయండి, వాళ్ళ అవసరాలను గమనించి కమ్యూనిటీ హాల్స్ కట్టండి అనేది ఊరిని ఎట్లా బేస్ చేసుకొని పనిచేస్తామో డివిజన్ కూడా అట్లా చేసుకొని పనిచేయండి అని ఒక విజన్తో పనిచేసిన సందర్భం చూస్తున్నాం. కానీ ఈరోజు రాష్ట్ర ప్రతిష్ట పెంచే విధంగా గతంలో కేసీఆర్ గారు పనిచేస్తే ఈరోజు మన రాష్ట్రంలో ఏం జరుగుతుందని అందరం చూస్తా ఉన్నాం. సంవత్సరంన్నర కాగానే మరొక్కసారి అందరూ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఆలోచిస్తున్నారు, అయ్యో కేసీఆర్ ఉన్నప్పుడు ఇది బాగుండేనే, కేసీఆర్ ఉన్నప్పుడు అది బాగా చేశారే అనే ఆలోచన ఖచ్చితంగా వచ్చింది. ఖచ్చితంగా ఈ రాష్ట్రం అభివృద్ధిలో పది సంవత్సరాలు చెరగని ముద్రేసిన కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉంటారు. కాకుండా కేసీఆర్ గారి వెనకాల పెద్ద చరిత్రనే ఉంటుంది. పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమం చేసి అందరినీ ఏకతాటి మీద తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రం మీద చెరగని ముద్రేశారు. ఖచ్చితంగా పార్టీలో పనిచేస్తున్న ప్రతి నాయకుడికి, కార్యకర్తకు సంబంధించి కూడా పార్టీ ఆర్గనైజేషన్ మీద, ప్రభుత్వ వైఫల్యాల మీద తప్పకుండా పార్టీ అన్న తర్వాత డిస్కస్ చేసుకుంటాం.
మేడం,
మా పార్టీ వచ్చినాక తప్పకుండా కేసీఆర్ గారు నన్ను ఆశీర్వదిస్తారు కదా.
అంతే అనుకోవచ్చా లేకపోతే రీసెంట్ గా
డెఫినెట్ గా డెఫినెట్ గా కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత సబితమ్మకు తప్పకుండా ఏదో ఒక ఉన్నత స్థానం ఇస్తారని నమ్మకం నాకు కూడా.
అంతే.